మనిషిని నడిపించేది నిజంగా ఈ శరీరమేనా లేదా శరీరానికి కనిపించని ఇంకో శక్తి ఉందా? ఎందుకంటే ఆహారం, నిద్ర, పని, వ్యాధి, వృద్ధాప్యం అన్నీ శరీరానికి సంబంధించినవే కాబట్టి శరీరమే మన జీవితాన్ని నడిపిస్తోంది అని మనం అనుకుంటాము. కాని మనిషిని నిజంగా నడిపించేది అతని మనసు, అంటే అతని ఆలోచన, భయం, కోరిక, జ్ఞాపకం. ఎందుకంటే చూడండి, మన ఒక్క ఆలోచన మారితేనే మన దారి మారిపోతుంది. ఒక భయం పుట్టగానే మన అడుగు వెనక్కి పడుతుంది. ఒక పాత జ్ఞాపకం మేల్కొంటే అది ఎప్పుడూ జరిగినా బాధ మాత్రం ఇప్పుడే జరిగినట్టు అనిపిస్తుంది. అంటే మన చర్యల వెనక ఉన్న అసలు శక్తి ఈ శరీరం కాదు, మనసే. అందుకే శాస్త్రాలు ఈ మనసుకే ఒక స్పష్టమైన పేరు పెట్టాయి, అదే సూక్ష్మ శరీరం. అలా అని ఇది వేరే దేహం కాదు. సూక్ష్మ శరీరం అంటే మనలో పనిచేసే అంతర్గత వ్యవస్థ మొత్తం. శరీరం మొబైల్ అయితే మనసు దాన్ని నడిపించే సాఫ్ట్వేర్ అన్నమాట. మరి మరణ సమయంలో ఈ మనసు ఏమవుతుంది? శరీరం ఆగపోతుంది, కాని మనసు ఆగదు. మనసు తాను జీవితమంతా తయారుచేసుకున్న ఆలోచనలు, అలవాట్లు, కోరికలతో తన ప్రయాణాన్ని కొనసాగిస్తుంది. మనసు భారంగా ఉంటే అనుభవం భారంగా ఉంటుంది. మనసు శాంతంగా ఉంటే అనుభవం తేలికగా ఉంటుంది. అందుకే అంటారు మనసే మన స్వర్గం, మనసే మన నరకమని. కాబట్టి మరణం ముగింపు కాదు, అది ఒక తలుపు మాత్రమే. మనసు ఎలా ఉందో అలాంటి తలుపే తెరుచుకుంటుంది. అలాగే ఈ మొత్తం విషయాన్ని ఇంకా స్పష్టంగా జీవిత ఉదాహరణలతో లాంగ్ వీడియోలో పూర్తిగా వివరించాము. ఈ వీడియో కింద ఉన్న లింక్పై క్లిక్ చేసి పూర్తి వీడియో తప్పకుండా చూడండి. ఎందుకంటే మరణం తర్వాత కాదు, ఇప్పుడే మన మనసును అర్థం చేసుకోవాలి.